అన్న, మీ పేరు
నా పేరు రాయపాటి అమృతరావు. నేను టిఎన్ఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
ఏంటన్నా? మరి ఇక్కడ సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు, ఏంటి అసలు ఎలా అనిపిస్తా ఉంది? ప్రజల రియాక్షన్ ఎలా ఉంది అసలు?
గత 3 రోజుల నుంచి మేము పూర్తిగా సహాయ సహకారాల్లో పాల్గొంటా ఉన్నాం. అయితే ఇది ఒక దురదృష్ట కారణం చేత ఇవాళ ఇలా వరదలు రావడం జరిగింది. కేవలం చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రి కావటం నుంచే ఇవాళ విజయవాడ ఇంత సురక్షితంగా ఉందని తెలియజేస్తాను. ఎందుకంటే స్వచ్ఛందంగా మాలాంటి యువతని ఎంతో మందిని తీసుకొచ్చి అందరికీ ధైర్యాలు చెప్పి మీరు వెళ్ళండి, విజయవాడ, సింగ్ నగరం ఇట్లాంటి కొన్ని ఏరియాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులన్నింటినీ చక్కబెట్టడానికి యువత ముందుకు రావాలి అనే పిలుపునిచ్చి మాలాంటి యువతని ఒక 400-500 మందిని స్వచ్ఛందంగా తయారు చేసి ఎక్కడికెక్కడ మోకాళ్ళ లోతు నీళ్లున్నా సరే ఎక్కడైనా ఫుడ్ ప్రతి ఇంటికి నిత్యావసర భోజనం కానీ వాటర్ కానీ అందాలనే ఏకైక ఉద్దేశంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉండటం నుంచే ప్రతి ఒక్క ఇంటికి సురక్షితంగా చేరుతుంది. విజయవాడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కాకుండా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఏంటన్నా ఒకవైపు మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ పూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు, ఎలా చూస్తారు మరి దీన్ని?
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసాం, వరద ముంపు ప్రాంతాల్ని హెలికాప్టర్లో తిరిగేవాడు, పోయి తాడేపల్లి గెస్ట్ హౌస్ లో 4 గోడల మధ్య పడుకునేవాడు. చంద్రబాబు నాయుడు గారు తెల్లారుజామున 4 గంటల నుంచి మళ్ళీ రాత్రి 3 గంటల దాకా ఇక్కడ జనాల్లో ఉంటాం కానీ, కాన్ఫరెన్స్ కానీ, అధికారులతో కానీ, నాయకులతో కానీ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడంలో బాబు గారు కీలక పాత్ర పోషించారు. కాబట్టే ఇవాళ విజయవాడ ప్రజలు ప్రశాంతంగా గడపగలుగుతున్నారు. లేదంటే ఇవాళకి ఊహించుకోవడానికే ఒక భయాందోళన పరిస్థితి గుర్తొస్తా ఉంది. అదే బాబు గారు కనుక ముఖ్యమంత్రి కాకుండా సైకో సన్నాసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ పాటికి విజయవాడలో సగం వల్లకాడయ్యేది అని చెప్పి ఒక భయం, ఒక బాధ కనపడతా ఉంది. స్వచ్ఛందంగా మేము తీసుకెళ్లి చాలా ఇళ్లలో భోజనం, పులిహార పెంచాం, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, బన్నులు, కేకులు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో 2 రోజుల నుంచి పంచుతా ఉన్నాం. వాళ్ళ ఇళ్లలో వాళ్ళ ముఖాల్లో ఆనందం. ఎందుకంటే అయ్యా బాబు గారు ఎట్టోకట్ట దీన్ని నుంచి బయటికి తీసుకొస్తాడు, ఏ రకంగా అయితే హుదూత్ నుంచి విశాఖపట్నాన్ని కాపాడి సురక్షితంగా బయటికి తీసుకొచ్చాడో అదే రకంగా విజయవాడను కూడా కాపాడుతాడనే ఉద్దేశం ఇవాళ విజయవాడ ప్రజల్లో కళ్ళల్లో కనపడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అంటే ముఖ్యంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పడవ మీద తిరుగుతున్నారు ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో, జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మోకాళ్ళ నీటిలో తిరుగుతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటంటారు అసలు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఫేక్ పార్టీ, వాళ్ళు చేసేది ఒక ఫేక్ ప్రచారం. చూసారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నేత అంటే ఇక్కడ ఉండి పోరాడాలా, కావాల్సినవి చూసుకోవాలా, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా. ఏం చేసావు? 5 నిమిషాలు వచ్చావు, ఒక ఫోటో దిగావు, ఒక కామెంట్ చేసావు, నీ పార్టీకి నువ్వు వెళ్ళి హైదరాబాద్లో పడుకున్నావు. బెంగళూరులో పడుకున్నావు తెలియదు, హైదరాబాద్లో పడుకున్నావు తెలియదు, ఎక్కడ పడుకున్నావో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పోయి 4 రోజులు అవుతుంది. కలెక్టరేట్లోనే పడుకుంటున్నారు, కలెక్టరేట్లోనే ఉంటున్నారు. మీరు చూడండి, కనీసం 22-23 గంటలు బాబు గారు ఇలా కష్టపడతా ఉన్నారు, బోట్లో తిరుగుతూ ఉన్నారు, ప్రతి ఇంటికి తిరిగి ఒక పెద్ద కొడుకాల ప్రతి ఇంటికి ధైర్యం చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఒక్కసారి అందరూ గమనిస్తున్నారు. ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో ఫేక్ పార్టీ, ఫేక్ ప్రచారం, ఏదో ఫేక్ మాటలు చెబితే నమ్మటానికి ఎవరు సిద్ధంగా లేరు.
Right, thank you.